Friends, welcome to S S agriculture borewell motors Telugu. Friends, ఈ వీడియోలో ఒక మేమైతే ఒక సిఆర్ఐ మోటార్ దించడానికి అయితే రావటం అయితే జరిగింది. మోటార్ దించుతున్నప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ప్రతి ఒక్కటి, మోటార్ హెచ్పి ఎంత, స్టేజ్ ఎంత, ప్రతి ఒక్కటి ఈ వీడియో చెప్పటం అయితే జరుగుతుంది. వీడియో చూసే ముందు లైక్ చేస్తారని కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, వీడియో కంటిన్యూ చేసే ముందు లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, చెప్పటం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, సిఆర్ఐ మోటార్ అయితే తీసుకురావటం అయితే జరిగింది. మంచిగానే దించుతున్నాం అనుకున్నాం, కానీ ఏమైందో ప్రతి ఒక్కటి ఈ వీడియోలో ఈ బోర్ పరిస్థితి ఏమైంది లాస్ట్ వరకు అయితే చూడండి, మీకైతే క్లారిటీగా చెప్పటం అయితే జరుగుతుంది. మీకు కూడా అగ్రికల్చర్ బోర్వెల్ మోటార్ ఉంటే మాత్రం మీ వీడియో మాత్రం మస్తు యూస్ఫుల్ అయితే అవుతుంది. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మోటార్ వచ్చేసి C R I five H P motor. Friends, motor అనేది సిఆర్ఐ ఫ్రెండ్స్. ఇది పంప్ వచ్చేసి ఎయిట్ స్టేజ్ pump. Friends, motor five H P pump వచ్చేసి ఎయిట్ స్టేజ్ పంపు. ఇది ఎందుకు వేస్తారో తెలిసిన వాళ్ళైతే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఫ్రెండ్స్, ఎందుకు పంపు మోటార్ డిఫరెంట్ డిఫరెంట్గా వేయటం జరిగిందో ఇక్కడ మీరు ఎవరైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. తెలియని వారైతే లాస్ట్ వరకు చూడండి, చెప్పటం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ మోటార్లో ఫస్ట్ వాటర్ అయితే పోసుకోవాలి. ఎందుకంటే లోపల వైండింగ్ అనేది హీట్ కాకుండా ఉండటం కోసం, అందులో కూలింగ్ చేయడం కోసం వాటర్ అయితే పోస్తారు. కొత్త మోటార్లో ఖచ్చితంగా వాటర్ అయితే పోసుకోవాలి. ఫ్రెండ్స్, మోటార్ పోసిన తర్వాత వాటర్ క్యాప్స్ అయితే ఉంటాయి, దాంతో ప్యాక్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, కేబుల్ వైర్ అయితే two point five L K N T cable wire అయితే కనెక్షన్ అనేది కొట్టేయడం అయితే జరిగింది, పక్కకైతే పెట్టడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మోటార్లోనైతే వాటర్ అయితే పోస్తున్నాడు. ఫ్రెండ్స్, మోటార్ పంప్ అయితే సెట్టింగ్ అయితే చేసుకోవటం అయితే జరిగింది. నట్లు అయితే టైట్ చేస్తున్నాడు. ఫ్రెండ్స్, ఇవి అనేది స్టీల్ నట్లు ఉంటాయి. ఇవి నాలుగు అనేది టైట్గా చేసుకోవాలి. ఎందుకంటే మోటార్ పంపు సెట్టింగ్ చేసుకున్న తర్వాత నట్లు అయితే నాలుగు టైట్ చేసుకోవాలి. మేము దించుతుంది మాత్రం హెచ్డి పైపు, ఇంచున్నర పైపు. ఫ్రెండ్స్, ఆల్రెడీ మీకు స్టార్టింగ్లో చెప్పటం అయితే జరిగింది. మోటార్ వచ్చేసి ఫైవ్ హెచ్పి, పంపు వచ్చేసి ఎయిట్ స్టేజ్ పంపు. ఇది ఎందుకు వేస్తారంటే వాటర్ అనేది తక్కువగా ఉంటే బోర్లో ఇంచున్నర వాటర్ పడ్డ వాళ్ళు ఈ ఈ విధంగా వేసుకుంటే మోటార్ అనేది ఇక్కడ కనిపిస్తున్న విధంగా పోయటం అయితే జరుగుతుంది. ఇంచున్నర పైపు నిండా ఒకటే తిరిగా పోయటం అయితే జరుగుతుంది. దానికోసం ఎక్కువ మంది five H P motor eight stage pump అయితే వేయటం అయితే జరుగుతుంది. అదే five H P motor five stage pump అయితే వాటర్ ఎక్కువగా ఉంటే ఆ రెండు వేసుకోవాలి. Five H P six stage pump అయితే కొద్దిగంత లూజులో స్పెషల్ లేకుండా పోయటం అయితే జరుగుతుంది. కానీ ఇక్కడ వాటర్ తక్కువ రావటం వల్ల ఇంచున్నర పైప్ వేసి five H P motor eight stage pump అయితే మేమైతే దించడం అయితే జరిగింది. ఈ విధంగా దించినాం, కానీ పోస్తుంది అనే టైంకి ఈ విధంగానే అనుకున్నాం. ఇంతసేపు ఒక హాఫ్ అన్ అవర్ అయితే నడిపించుకోవటం అయితే జరిగింది. కానీ లాస్ట్కి ఏమైందో చూడండి ఈ బోర్ పరిస్థితి.
ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న బోర్ అనేది ఈ విధంగా వాటర్ అయితే పోస్తుంది, కానీ సడన్గా ఆగిపోవటం అయితే జరిగింది. కారణం వచ్చేసి అందులో ఆ ఇంచున్నర వాటర్ కూడా లేదు. మళ్ళీ మోటార్ అనేది కింది మీదికి సెట్టింగ్ చేసిన తర్వాత కూడా లెవెల్ అయితే రాలేదు. వాటర్ ఆఖరికి తీసిన తర్వాత కేసింగ్ ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, మోటార్ అయితే ఇరుక్కుపోవటం అయితే జరిగింది. కారణం వచ్చేసి అక్కడ ఉండే భూమిలో వాటర్ అనేది తక్కువగా ఉండటం వల్ల, భూమి గట్టిగా లేకపోవటం వల్ల మోటార్ మీద ఊక కూలి కూలి అక్కడ ఉండే బోర్ మొత్తం అనేది లూజ్ కావటం అయితే జరిగింది. అదనేది ఇప్పుడైతే కేసింగ్ తోటే మేమైతే పైకి అయితే తీయటం అయితే జరిగింది. చూడండి ఫ్రెండ్స్, కేసింగ్ అయితే పైకి అయితే తీసినాము. మోటార్ చూడండి, మోటార్ అందులోనే ఉంది. ఇప్పుడు మోటార్ కూడా బయటికి అయితే తీస్తాము. ఇదైతే వాటర్ అయితే లేవు, ఇది బోర్ అయితే ఫెయిల్ అయింది.